హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి రథసప్తమి రోజు అనమాట. ఆ రోజు ముందుగా నేను పొయ్యి అది క్లీన్ చేసేసుకొని, ముగ్గులు పెట్టేసుకొని, ఇలా ఇత్తడి గిన్నె పెట్టుకొని దానికి బొట్లు పెట్టేసుకొని పొంగించడానికి పాలు అయితే వేసేసాను అనమాట. ఇంకా పక్కనే మా లక్కీ బాబు క్యారేజ్ కోసం వచ్చేసి పప్పు టమాటా చేస్తున్నాను. సో పాలు అయితే భలే పొంగాయి. ఇంకా పాలు పొంగాక ప్రసాదం కోసం వచ్చేసి బియ్యం ఇంకా నెయ్యి కలుపుతున్నాను. సో నేను వేసేసాను, మా లక్కీ వేసాడు, ఇంకా మా హస్బెండ్ కూడా వేస్తారనమాట. సో ప్రసాదం ఉడకడానికి అయితే చాలా టైం పట్టింది. ఇంకా ఆ రోజు నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి బ్రెడ్ టోస్ట్ అది చేస్తాను, సింపుల్గా అయిపోతుందని. ఇక నేను పాయసంలోకి జీడిపప్పు కిస్మిస్ వేయించుకున్నాను. సో ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇంకా ప్రసాదం పెట్టడానికి చిక్కుడు ఆకుల్లో పెడతాం కదా, సో ముందు రోజు నేను చిక్కుడు ఆకులు అయితే తీసుకొని ఉంచాను అనమాట. ఇంకా ఆ రోజు మా యశు లేచింది, స్కూల్కి వెళ్ళనైతే డుమ్మా కొట్టేసింది, ఉండిపోయింది. ఇంకా
ఆ రోజు మా మ్యారేజ్ యానివర్సరీ అనమాట. సో ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఆకుల్లో పెట్టేసి పైకి అయితే తీసుకొచ్చేసాను నేను. సో చాలామంది పిడకలై
పిడకలై పెట్టేసి పొంగిస్తారు కదా, సో మేము అలా చేయము. గ్యాస్ మీదే పాలు పొంగిచ్చేసుకొని ఇలా పైకి సూర్యభగవాన్కి అయితే మొక్కేస్తామన్నమాట. ఇలా ప్రసాదం అయితే పెట్టేసి దేవుడికి చూపించేసి హారతి అన్నీ ఇచ్చేసి దండం పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఈవినింగ్ వచ్చేసి మ్యారేజ్ డే కదా, సో చిన్న కేక్ కటింగు, అలాగే మా ఆడపడుచు వాళ్ళ పాప 4th month birthday అనమాట. ఇంకా పాప కేక్ కటింగ్ కట్ చేయించేసి తర్వాత మేము కూడా కట్ చేస్తాము. ఇవి వచ్చేసి ఆ రోజు బర్త్డే,
ఆ రోజు యానివర్సరీ పిక్స్ అనమాట. సో సింపుల్గా అలా సెలబ్రేట్ చేసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.